హాయ్, హలో, నమస్తే. నేను Krishnanjaneyulu. జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రాజకీయ నాయకుల్లో కొంత భిన్నమైనటువంటి స్వభావం కలిగినటువంటి వారు. రాజకీయ విమర్శలు ఎలా ఉన్నప్పటికీ కూడా, రాజకీయ ప్రత్యర్థుల మీద విమర్శలు ఇలాంటి అంశాలు అది ఎలా ఉన్నప్పటికీ కూడా చాలా సందర్భాల్లో ఉన్నది ఉన్నట్లు మాట్లాడేటువంటి స్వభావం, ప్రతిదీ రాజకీయం పరంగా చూసేటువంటి వ్యవహార శైలి అయితే పవన్ కళ్యాణ్ దగ్గర లేదు. ఎంతో కొంత మానవతా దృక్పథంతో స్పందించేటువంటి లక్షణం కూడా పవన్ కళ్యాణ్కు ఉంది. ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న సమయంలో ఎవరైతే రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారో వాళ్ళ కుటుంబాలను ఆదుకునేదానికి పవన్ కళ్యాణ్ ముందుకు వచ్చి ఒక్కొక్క కుటుంబానికి అప్పుడు లక్ష రూపాయలు చొప్పున ఇచ్చాడు. ఒక్కొక్క కుటుంబానికి లక్ష రూపాయలు పెద్ద అమౌంట్ కాకపోవచ్చు, కానీ ఆయా కుటుంబాలని ఎంతో కొంత ఆర్థిక భరోసా ఇచ్చేటువంటి విషయంలో ఆయన చూపినటువంటి చొరవ ఖచ్చితంగా అభినందించేటువంటి అంశమే. ఇప్పుడు ఈ అంశాలు ఎందుకు మాట్లాడుతున్నామంటే, మొన్న పేరెంట్ టీచర్స్ మీటింగు సంబంధించినటువంటి మెగా మీటింగ్ సంబంధించినటువంటి అంశంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చిలకలూరుపేట శారదా జిల్లా పరిషత్తు హై స్కూల్కి వెళ్ళారు. ఆయన హై స్కూలు విద్యార్థులతో మాట్లాడారు, విద్యార్థులతో మాట్లాడారు. వాళ్ళు చెప్పినటువంటి సమస్యలన్నీ క్షుణ్ణంగా విన్నారు. విని వాటి మీద ఆయన స్పందించారు. వాళ్ళు చెప్పినటువంటి సమస్యలు ప్రధానంగా ఏంటంటే వాళ్ళకి ఆట స్థలం లేదు అని, అదేవిధంగా వాళ్ళకి లైబ్రరీ కూడా లేదు. వెయ్యి మందికి పైగా పిల్లలు ఉన్నటువంటి అక్కడ లైబ్రరీ కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. అందుకనే పవన్ కళ్యాణ్ దాని మీద రెస్పాండ్ అయ్యి, ఎస్, మీకు కావలసినటువంటి లైబ్రరీని నేను సమకూరుస్తాను, ఇరవై ఐదు కంప్యూటర్లు ఇస్తాను, మీకు కావలసిన పుస్తకాలు ఇచ్చేస్తాను, మీకు ఆ పుస్తకాలు పెట్టుకోవడానికి ర్యాక్స్ కూడా ఇచ్చేస్తాను, ఏమి ఇబ్బంది లేదు, నాది భరోసా అనేటువంటి దాని మీద మొన్న హామీ ఇచ్చారు. అంటే మొన్న డిసెంబర్ తొమ్మిదో తేదీ అని అనుకుంటా. ఇప్పుడు ఒక వారం రోజులు, పది రోజులు తిరక్క ముందే ఆయన ఆ కళాశాలకి ఇరవై ఐదు కంప్యూటర్లు, అదేవిధంగా ఆ మొత్తము స్కూల్ విద్యార్థులకు అవసరమైనటువంటి పెద్ద బాల శిక్ష దగ్గర నుంచి మిగతా వివిధ లాంగ్వేజెస్కి సంబంధించినటువంటి ఇంగ్లీషు, హిందీ, మలయాళము, తమిళము, మరాఠీ ఇలా అన్ని భాషలు నేర్చుకునే దానికోసము, అదేవిధంగా వాళ్ళ యొక్క మేధో సంపత్తిని పెంపొందించుకునే దానికోసం అవసరమైనటువంటి పుస్తకాలు మొత్తాన్ని కూడా అక్కడికి ఆ లైబ్రరీకి పంపించారు. పవన్ కళ్యాణ్ పంపిన నేపథ్యంలో అక్కడ ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు, అదేవిధంగా జనసేన నాయకులు, అదేవిధంగా అధికారులు అందరూ వెళ్ళి మొత్తం ఆ స్కూల్లో కావలసినటువంటి లైబ్రరీని, విద్యార్థులకు కావాల్సినటువంటి లైబ్రరీని మొత్తాన్ని కూడా ఏర్పాటు చేయటం అనేటువంటి జరిగింది. మొత్తం ఇరవై ఐదు కంప్యూటర్లు వరుసన చుట్టూ పెట్టేసి ఒక వాళ్ళు వాళ్ళ స్కిల్స్ని డెవలప్ చేసుకునేటువంటి విధంగా, ఒక స్కిల్ సెంటర్ లాగా దాన్ని డెవలప్ చేసుకునేటువంటి విధంగా ఏర్పాటు చేసినటువంటి విధానము, అదేవిధంగా పుస్తకాలన్నింటినీ ర్యాక్స్, పుస్తకాల ర్యాక్స్ అవన్నీ కూడా ఆయనే పంపించేశారు మొత్తం. ఇది ఖచ్చితంగా అప్రిషియేట్ చేసేటువంటి విషయం. రాజకీయ నాయకులు వాగ్దానాలు చేస్తూ ఉంటారు, అనేక వాగ్దానాలు చేస్తారు. ప్రభుత్వం తరపున కొన్ని చేయొచ్చు, చేయలేకపోవచ్చు. కానీ ఆయన సొంతంగా నేను ప్రభుత్వాల సంగతి తర్వాత ముందు నేనైతే మీ లైబ్రరీ వరకు అయితే నేను చేస్తాను అని హామీ ఇచ్చారు. ఆ హామీకి అనుగుణంగా వారం పది రోజుల్లోనే ఆయన హామీని నిలబెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది మంచి పరిణామం కదా. ఆ రోజున విద్యార్థులు చాలామంది మేము కరాటే కూడా నేర్చుకుంటున్నాము అని మార్షల్ ఆర్ట్స్ గురించి కూడా మాట్లాడారు. దాని మీద కూడా రెస్పాండ్ అయ్యారు పవన్ కళ్యాణ్. ఎస్, మీ శరీర దారుఢ్యానికి మార్షల్ ఆర్ట్స్ అవసరమే, కరాటే కానీ ఇవన్నీ కూడా మీరు డిఫెండ్ చేసుకోవటానికి వీటికి అవసరము. కానీ శరీరానికి, శరీర దారుఢ్యానికి ఎలాగైతే మనం ఫిజికల్ ఎక్సర్సైజ్ చేస్తామో, మన మేధస్సును పెంపొందించుకోవటం కోసం దానికి కూడా ఎక్సర్సైజ్ కావాలి. అందుకు ఏం కావాలి? ప్రధానంగా పుస్తకాలు చదవటం అనేటువంటిది ఆ మేధస్సుకు అవసరమైనటువంటి ఎక్సర్సైజ్. కాబట్టి మీకు పుస్తకాలు ఉండాలి, లైబ్రరీ ఉండాలి. అప్పుడు మీరు మేధోపద పరంగా ఎదగటానికి, మరో అబ్దుల్ కలాం తరహాలో ఆలోచనలు చేయటానికి అవకాశం ఏర్పడుతుంది అనేటువంటి విషయాల్ని ఆయన చిన్నప్పుడు చదువుకున్నటువంటి చారిత్ర పుస్తకాలని, అదేవిధంగా వాళ్ళ తల్లి ద్వారాగా నేర్చుకున్నటువంటి కొన్ని, ఆవిడ చదువుకోకపోయినప్పటికి కూడా ఎడిసన్ బల్బు గల్పు కనుక్కున్నందుకు ఆవిడ పొద్దున్నే లెగవగానే లైట్ ఎలగగానే దండం పెట్టుకుంటుంది ఎవరు, ఎడిసన్కి. అప్పుడు ఆ విధంగా ఒక స్ఫూర్తి పొందేటువంటి విధంగా పవన్ కళ్యాణ్ మాట్లాడటంతో పాటుగా తన చేతల ద్వారాగా కూడా వాళ్ళకి సహకారం అందించేటువంటి ప్రయత్నం. ఇటీవల కాలంలో డిప్యూటీ సీఎం ఆయన అంధ క్రికెటర్లకి వాళ్ళకు కూడా వాళ్ళకి కావాల్సినటువంటి ఆయన వచ్చినటువంటి కలిసినటువంటి సందర్భంలో వాళ్ళందరికీ కూడా గృహోపకరణాలన్నీ కూడా ఆయన ఇమ్మీడియట్గా పంపించారు. వాళ్ళకి ఇంట్లో వస్తువులు వాడుకునేటువంటి టీవీల దగ్గర నుంచి, ఫ్రిడ్జుల దగ్గర నుంచి, అదేవిధంగా వాషింగ్ మిషన్లు, ఇలాగా అన్నీ వాళ్ళకి అవసరమైనటువంటి అన్నీ పంపించి ఆయన గొప్పతనాన్ని చాటుకున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా అనంతపురం జిల్లా అనుకుంటా, మైసూరా వారిపల్లి, అక్కడ వాళ్ళకి ఆట స్థలం లేదంటే అక్కడ ఆట స్థలం సంబంధించి కూడా ఆయన సొంత ఖర్చులతో అక్కడ స్థలం కొని ఆట స్థలాన్ని వాళ్ళకి అందించినటువంటి పరిస్థితి. ఈ విధంగా ఒక రాజకీయ నాయకుడిగా కేవలము వాగ్దానాలు చేసి వదిలిపెట్టకుండా ఈ విధంగా తన వంతుగా సహకారం అందించేటువంటి ప్రయత్నం, ఇది మిగతా వాళ్ళ రాజకీయ నాయకులు కూడా ఎంతో కొంత స్ఫూర్తిగా తీసుకోవాలి. అన్నీ కూడా సొంతంగా చేయమని కాదు, ప్రభుత్వాల ద్వారాగా చేయాల్సిందే. అలాగని చిన్న చిన్న వాటిని దాన్ని ప్రభుత్వం ఎప్పుడో చేసిద్ది అని ఎదురు చూసేదానికన్నా కూడా వాళ్ళు చేయగలిగినటువంటి వరకు సహకారం అందిస్తే మంచిది కదా. కే కేవలం ఎన్నికలప్పుడు ఎన్నికల్లో గెలవటం కోసము చాలామంది క్రికెట్ కిట్లు ఇవ్వటము యువతకి, వాళ్ళని తమ వైపు తిప్పుకునేటువంటి విధంగా మహిళలకు చీరలు ఇవ్వటము, అదేవిధంగా ఎన్నికల్లో డబ్బులు పంచటం, ఇవన్నీ కూడా చేస్తారు. ఇప్పుడు ఎన్నికలప్పుడు చేసేటువంటి రాజకీయ నాయకులు మరి మిగతా సమయాల్లో కనీసము వాళ్ళకి ఏదైనా అత్యవసరమైనటువంటి పరిస్థితి ఉంది ఏమైనా ఉందంటే ఒకళ్ళిద్దరు సహకారం అందించేటువంటి నాయకులు ఉంటే ఉండొచ్చేమో, కానీ ఎక్కువ మంది అలాంటి పరిస్థితి లేదు. ప్రభుత్వం తరపున హామీలు ఇస్తూ ఉంటారు, మేము అది చేస్తాం ఇది చేస్తామని, కానీ ప్రభుత్వం వైపు నుంచి జరిగేయన్ని జరగనియన్ని ఈ విధమైనటువంటి కొంత ఇది ఉంటుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ మిగతా వాళ్ళకి కొంత స్ఫూర్తిగా నిలిచారు అనటంలో ఎటువంటి సందేహం లేదు.